శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని 740వ నామం లజ్జా మంత్రస్వరూపంలో శ్రీ లజ్జాయై నమః. ఈ నామాన్ని ఒకసారి పరిశీలిస్తే లజ్జ తన స్వరూపంగా కలిగిన తల్లి అని మనకు అర్థం అవుతుంది. ఈ నామానికి సాధకులైన పెద్దలు మూడు రకాల అర్థాలు తెలియచేస్తారు. ఆ మూడు రకాల అర్థాలను మనం ఒకదాని తర్వాత మరొకటి వివరంగా తెలుసుకుందాం. ఇక మొదటి అర్థంగా మనం నిజ జీవితంలో వాడే విషయాన్ని తెలుసుకుందాం. లజ్జ అంటే బిడియపడటం లేదా ముడుచుకొని ఉండటం అని అర్థం. అమ్మవారు అత్యంత శక్తివంతురాలు అయి పరమాత్మ యొక్క శక్తి స్వరూపమయి ఎంతో వినయంగా బిడియంగా పరమేశ్వరుని వద్ద ఉంటారు అని ఈ నామం తెలియచేస్తుంది. ఉత్తములలో సహజంగా ఉండే ఒకానొక మంచి లక్షణం ఈ బిడియం. ఈ లక్షణం అమ్మవారి అనుగ్రహంగానే వారికి లభిస్తుంది. ఉత్తములైన వారిలో ఆ లక్షణంగా అమ్మవారే ఉంటారు అని ఈ నామం మనకు తెలియచేస్తుంది. ఇక రెండవ అర్థంగా ఒక అత్యంత శక్తివంతమైన అమ్మవారి బీజాక్షరాన్ని ఈ నామంలో వశిన్యాది వాగ్దేవతలు ఒక నామంగా మనతో పలికిస్తున్నారు అని మంత్రసిద్ధులైన పెద్దలు చెబుతారు. ఆ బీజాక్షరాన్ని మనం నేరుగా తెలియచేయకూడదు, కానీ అమ్మవారి 301వ నామంలో హ్రీంకారీ అని మనం తెలుసుకున్నాం. ఈ బీజాక్షరంలో ఒక మహాశక్తిని ఒక అక్షరంలో ఇమిడ్చి మనకు అందించారు. మనం ఒక చిన్న మాత్ర వేసుకుంటే మన అనారోగ్యం ఎలా తగ్గిపోతుందో, అతి తక్కువ మోతాదులోని వ్యాక్సిన్ తీసుకుంటే మనం పెద్ద పెద్ద రోగాల నుండి ఎలా రక్షింపబడతామో, అలాగే ఈ బీజ మంత్రం మనలను భవరోగముల నుండి, నాది నేను అనే అహంకారం నుండి, మమకారం నుండి మనల్ని కాపాడుతుంది. హ్రీం బీజస్వరూపిణిగా ఈ నామంలో అమ్మవారు మనకు దర్శనమిస్తున్నారు. ఇక మూడవ అర్థం అధర్మం చేయటానికి వెనుకాడటం అని చెబుతారు. మనం చేసే ప్రతి కార్యానికి అమ్మవారు సూర్యచంద్రుల స్వరూపంగా సాక్షి అయి ఉంటారు. మనల్ని ఎల్లవేళలా గమనిస్తుంటారు అని మనం ఇంతకు ముందు నామాలలో తెలుసుకున్నాం. ఆ విషయాన్ని మనం తరచుగా మర్చిపోతూ ఉంటాం. మన ప్రవర్తన మనం నలుగురిలో ఉన్నప్పుడు ఒక విధంగా, ఒంటరిగా ఉన్నప్పుడు మరోలా ఉంటుంది కదా.
అలా ఎవరూ లేని సమయం అని మనం అనుకున్నప్పుడు కూడా మనం ధర్మబద్ధమైన ఆలోచనలే చేసి అధర్మమైన ఆలోచనలు మన మనసులోనికి రానివ్వకపోతే అటువంటి వారిని లజ్జను కలిగి ఉన్నారు అని అంటాం. అంటే అధర్మం చేయటానికి వెనుకాడే లక్షణాన్ని లజ్జ అని అంటారు. ఇది ఉత్తములలో మాత్రమే ఉంటుంది. వారికి ఈ లక్షణం అమ్మ అనుగ్రహంగా లభిస్తుంది. మరియు ఈ స్వరూపంలో అమ్మవారే సాధకులలో తన అంశగా కొలువై ఉంటారు. మనం ఇప్పుడు తెలుసుకున్న ఈ లజ్జ అనే మంచి గుణాన్ని అమ్మవారు మనకందరికీ అనుగ్రహించాలని కోరుకుంటూ ఓం శ్రీమాత్రే నమః.